ఈరోజు చాలా సుదీనం రంగుటూరి ప్రకాశం పాత్ర గారి జయంతి ఈ జయంతి సందర్భంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకేసారి పదమూడు వేల పైచీలకు గ్రామ పంచాయతీలు ఒకేసారి గ్రామ సభలు జరుపుకుంటూ ఉన్నాయి ఇది చాలా సుదీనం మహాత్మా గాంధీ కలలు గన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలి అంటే స్థానిక సంస్థలు బలోపేతం కావాలి ముఖ్యంగా గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలి గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలి అంటే గ్రామ పంచాయతీలకి సుపరిపాలన స్వపరిపాలన రెండు ఉండాలి దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలుగా స్వపరిపాలనను నోచుకోలేని పరిస్థితుల్లో గ్రామ సర్పంచ్లు వార్డు సభ్యులు ఉన్న పరిస్థితిని సమూలంగా మార్పు చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ గ్రామ సభలకి శ్రీకారం చుట్టడం జరిగింది దానిలో భాగంగా ఇవాళ మనం ఇక్కడ మహేంద్రవాడ గ్రామంలో జరుపుకుంటున్న గ్రామ సభకి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంపీడీఓ గారికి సిఐ గారికి తహసీల్దార్ గారికి వేదిక మీద ఉన్న జనసేన నాయకులు ప్రసాద్ రెడ్డి గారికి సుబ్బారెడ్డి గారికి ఎంపీటీసీ గారికి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి వేదిక ముందున్న అధికారులు ఎంపీటీసీ సభ్యులు మహేంద్రవాడ గ్రామ ప్రజానీకానికి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన స్వర్ణ గ్రామ పంచాయతీ ప్రతి గ్రామ పంచాయతీని స్వర్ణ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలి తద్వారా గ్రామాల్లో సుపరిపాలన అందించాలి గ్రామ ప్రజల అభిషాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీని ఒక అత్యద్భుతంగా తీర్చిదిద్దాలి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి మౌలిక వసతులు ప్రతి గ్రామంలోనే ప్రతి ఇంటికి కల్పించాలి అనేది ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన ముఖ్యంగా నాలుగు అంశాలని ఇవాళ దీనికి స్వర్ణ గ్రామ పంచాయతీకి ప్రాతిపదికగా తీసుకోవడం జరిగింది దానిలో ఒకటికి ప్రతి ఇంటికి పవర్ కనెక్షన్ ఉండాలి వాటర్ కనెక్షన్ ఉండాలి టాయిలెట్ ఫెసిలిటీ ఉండాలి ఎల్పిజి అంటే గ్యాస్ కనెక్షన్ ఉండాలి ఇది మొదటి అంశం రెండో అంశం తీసుకుంటే ఇంప్రూవ్డ్ కామన్ ఫెసిలిటీస్ ప్రతి గ్రామ పంచాయతీలో వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి అంటే వాటర్ సప్లై స్కీమ్స్ ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై స్కీమ్స్ ఉండాలి డ్రైనేజ్ ఫెసిలిటీసు లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ ఉండాలి అదేవిధంగా స్ట్రీట్ లైట్ ఉండాలి సిమెంట్ కాంక్రీట్ రోడ్స్ ఉండాలి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఉండాలి ఇది రెండవ అంశం మూడో థింగ్ తీసుకుంటే ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్స్ రోడ్ కనెక్టివిటీ మనం గత ఐదు సంవత్సరాలుగా కోల్పోయింది ఇదే పూర్తిగా ఉదాహరణకి మహేంద్రవాడ నుంచి రామవరం రావాలంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మహేంద్రవాడ గ్రామస్తులకి రామవరం గ్రామస్తులకే కాదు మన పక్క నియోజకవర్గాలు కాకినాడ రోడ్ లాంటి నియోజకవర్గాలు కూడా తెలిసిన సంగతే ఆ విధంగా గ్రామ పంచాయతీలో ఇంటర్నల్ రోడ్స్ ఉండాలి విలేజ్ టు విలేజ్ లింక్ రోడ్స్ కూడా ఇంప్రూవ్ అయి ఉండాలనేది మూడో అంశంగా తీసుకున్నారు ఇక నాలుగో థీము సెల్ఫ్ సఫిషియెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటర్ కన్జర్వేషన్ మెరల్స్ అంటే ఫామ్ పాంట్సు ట్రెంచెస్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవటం హార్టికల్చరు సెరికల్చరు సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవటం క్యాటిల్ షెడ్స్ లైవ్ స్టాక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం ఈ విధంగా ఈ నాలుగు థీమ్స్ ప్రాతిపదికగా తీసుకొని ఈ నాలుగు ప్రతి గ్రామంలోని ప్రొవైడ్ చేయడం ద్వారా స్వర్ణ గ్రామ పంచాయతీని సాధించాలనే లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా ఇవాళ మన ప్రాంతం ఇందాక ఎన్ఆర్జీఎస్ నరేగర్ సందీప్ గారు చెప్పినట్టు సరార్దన కాటల మహాశైని దయ వలన మనం సుభిక్షంగా ఉంది ఈ ప్రాంతం గోదావరి చెంతనున్నాం గ్రావిటీతో ఈ ప్రాంతం అంతా గోదావరిని అందుకుంటా ఉన్నాం చక్కగా పంటలు పండించుకుంటా ఉన్నాం ప్రకృతితో మమేకమై మనం ముందుకెళ్తా ఉన్నాం అని ఉన్న వనరుల్ని వినియోగించుకోవడంలో ఎప్పుడు కూడా ప్రభుత్వం త్వరలో చూపించాలి కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో మనం గోదావరి చెంతనున్న కాలువల్లో కానీ మురుగు కాలువల్లో కానీ వీటి రిమూవ్లు కానీ సిడ్ డీసెంటింగ్ కానీ చేయకపోవడం వలన గోదావరి చెంత నుండి గోదావరి నీరు సక్రమంగా మనం తీసుకోవాలని దౌర్భాగ్యమైన పరిస్థితిని ఎదుర్కొన్నాం ఇప్పుడే మరి పెద్దలు చెప్పారు ఏ విధంగా వీటి రిమూవ్ చేయాలనేది రైతాంగానికి చాలా అవగాహన ఉంటుంది గ్రామంలో ఉన్న పెద్దలకు అవగాహన ఉంటుంది వారి అవగాహన మేరకు మనం వీడ్ రిమూవల్ కానీ సెల్ట్ డీసెట్టింగ్ కానీ చేయడం వల్ల సక్రమంగా పొలాలకు నీరు అందడం దానివల్ల తక్కువ వనరుల ఖర్చుతో ఎక్కువ పంటలు దిగుబడి చేసుకునే విధానం ఉంటుంది కానీ ఇది ఐదు సంవత్సరాలు పూర్తిగా మనం నిర్లక్ష్యానికి గురయ్యాం అయినప్పటికీ ఇప్పుడు మరలా పూరోపస్థితికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం అందువల్ల మనం ఏదైతే మొదటి అంశం తీసుకున్నామో ఇక్కడ అన్నీ సక్రమంగా ఉన్నాయి మనకి మనం ఇవన్నీ ప్రొవైడ్ చేసుకుంటా ఉన్నాం కానీ ఇందాక ఆయన చెప్పినట్టుగా వలసలు వెళ్ళిపోయే ప్రాంతాలు ఉన్నాయి కొన్ని ఉత్తరాదిలో కానీ ఈశాన్య రాష్ట్రాల్లో కానీ కొన్ని చోట్ల బాగా వెనుకబడిన ప్రాంతంలో వలసలు నిరోధించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు అనేది కానీ మన ప్రాంతంలో కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి సద్వినియోగం చేసుకోవడం ద్వారా దాన్ని ఉపయోగించుకుంటే అత్యద్భుతమైన ప్రగతి సాధించవచ్చు దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గ్రామాల్లో కన్వర్జెన్స్ ద్వారా వేల కిలోమీటర్లు ఆ రోజు సీసీ రోడ్లు వేయడం జరిగింది మన గ్రామాల్లోనే ఎన్ని సీసీ రోడ్లు వేసామో చూసాం కానీ గత ఐదు సంవత్సరాలుగా నరే కానీ సక్రమైన వినియోగం లేదు సచివాలయాల నిర్మాణం రైతు భరోసా కేంద్రాల నిర్మాణం మరోపక్క వెల్నెస్ క్లినిక్లు అవి ఏ మేరకు ప్రజలకు ఉపయోగపడి అనేది మీ అందరికీ స్పష్టంగా తెలుసు మరలా ఇవాళ ఆ విధానాన్ని మార్చాలి ఆ విధానాన్ని మార్చి ఏదైతే డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇతర కార్యక్రమాల పూడికితేలు కానీ కాలువల్లోని డ్రైన్లోని పూడుకుతేత్తలు కానీ ఇవన్నీ నిర్మాణం చేయాలనేది ఇవాళ సంకల్పించుకోవడం జరిగింది దానిలో భాగంగానే ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇప్పుడు చెప్పారు నాలుగు మండలాలకి కలిసి దాదాపుగా అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇవాళ ప్రతిపాదనలు పంపించాం దానిలో సింహభాగం మనం శాంక్షన్స్ తీసుకుంటే అత్యద్భుతంగా మనం గ్రామాల్లో డెవలప్ చేసుకోవచ్చు అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా జేజేఎం జల జీవన్ మెషిన్ జల జీవన్ మెషిన్ ద్వారా గ్రామాల్లో ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైని మెరుగుపరుచుకోవాలి తద్వారా రక్షిత మంచినీరు ప్రతి గ్రామస్తుడికి ప్రతి ఇంటికి అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది ఆ స్కీమును కూడా గత గవర్నమెంటు మోసపూరితంగానే వ్యవహరించింది పదిహేను వందల కోట్ల రూపాయలు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం స్కీమ్ మంజూరు చేస్తే దానిలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాట ఏడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాట రాష్ట్ర ప్రభుత్వం వాటా చెల్లించలేని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా వెనక్కి తీసుకుంటామంటే అప్పటికప్పుడు హడావుడిగా నా దగ్గరికి వెళ్ళడం నాబార్డు దగ్గర నుంచి లోన్ తీసుకుని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కడతామని చూపించడం కేంద్ర ప్రభుత్వం వాటా విడుదల చేసిన తర్వాత యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ప్రకారంగా ఏడు వందల యాభై కోట్లని పక్కదారి పట్టించుకోవడం జరిగింది దాంతో ఇవాళ చేసిన కాంట్రాక్టర్లకి కేంద్ర ప్రభుత్వం మాట వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం మాట డబ్బులు చెల్లించక ఎక్కడ ఎక్కడ స్కీమ్స్ అక్కడ ఆగిపోయాయి ఇవాళ ఆ విధానాన్ని సంపూర్ణంగా మార్చి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి మొత్తం కేంద్ర ప్రభుత్వం ద్వారానే జల్ జీవన్ మిషను పూర్తి చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రామాల్లో గ్రౌండ్ చేయాలనేది ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడిన నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి ముందుకు వెళ్తా ఉన్నాం అదేవిధంగా నరేగాలో రోడ్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది డ్రైన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీకి సం గ్రామ సభలో మీ అందరి ఆమోదంతోనే మనం ఇక్కడ వర్క్స్ కూడా ప్రపోజ్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా సర్పంచ్లందరికీ ఒక శుభవార్త ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఆర్థిక సంఘం నిధులు వాళ్ళు వినియోగించుకోలేని పరిస్థితి వచ్చింది ఏ విధంగానూ వారికి ఇందాక నేను చెప్పినట్టుగా స్వపరిపాలన అనేది లేదు స్వపరిపాలన మాట తర్వాత స్వపరిపాలన కూడా లేకుండా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కూడా సర్పంచుల ఇష్టానికి అభిష్టానికి వ్యతిరేకంగా నేరుగా ప్రభుత్వమే వాటిని వినియోగించేసే పరిస్థితి తీసుకొచ్చారు అదే విధంగా మరి వాళ్ళ మొట్టమొదటిగా పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీలకు నేరుగా డిపాజిట్ చేయడం జరిగింది మనకి మన మండలానికి సంబంధించి ఎనభై లక్షల రూపాయలు అన్ని గ్రామ పంచాయతీలకి పదకొండు గ్రామ పంచాయతీలకి డిపాజిట్ చేయాలి ఇక్కడ మహేంద్రవాడకు వస్తే ఆరు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై మూడు రూపాయలని రెండు రోజుల క్రితం డిపాజిట్ చేయడం జరిగింది సర్పంచ్ గారికి మెసేజ్ వచ్చి ఉంటుంది ఇటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలుగా చూడలేదు ఇది పవర్ బిల్స్ కడుతున్నాం అన్నారు వేరే వాడుతున్నా వేరే వాడుతున్నాం అన్నారు పదిహేనో ఆర్థిక సంఘం పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులన్నింటినీ పూర్తిగా దుర్వినియోగం చేసేసిన పరిస్థితి ఆ విధంగా కాకుండా ఎవరైతే గ్రామ పంచాయతీలో ప్రజల చేత సర్పంచ్గా ఎన్నుకోబడిన వ్యక్తులు ఉన్నారు పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వారి గౌరవం కూడా కాపాడాలి వారికి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కలిసి నిర్ణయం తీసుకొని ఈ విధంగా చేయడం చాలా ఆనందదాయకమైన విషయం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినంగా తెలియజేసుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఎక్కడైనా అభివృద్ధి జరగాలి అంటే స్థానిక సంస్థల ప్రతినిధులు ప్రజాప్రతినిధులు శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు అందరూ కలిసి ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళిన రోజు తప్పనిసరిగా మనం అభివృద్ధి సాధించగలుగుతాం ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు అదేవిధంగా ఎంపీడీసీ సభ్యులు కూడా ఉండుంటారు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు మమ్మల్ని ఎన్నుకున్నారు మీకు ఒక బాధ్యత ఇస్తూ మిమ్మల్ని ఎంపిక ఎన్నుకున్నారు మాకు ఒక బాధ్యత ఇస్తూ మమ్మల్ని ఎన్నుకున్నారు ఆ బాధ్యత నిర్వర్తించడంలో మీరు మేము సమన్వయంగా పనిచేయాలి సక్రమంగా పనిచేయాలి అప్పుడే ప్రజలు మనకు ఇచ్చిన ఓటు యొక్క విలువని మనం కాపాడిన వాళ్ళు అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మరీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది మీకైనా మాకైనా ఇచ్చింది బాధ్యత మాత్రమే పెత్తనం కాదు అది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది సేవకులను తప్పించి పాలకులు మాత్రం కాదు ప్రజలకి సేవ చేయడం కోసం గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రజల యొక్క సంక్షేమం చూడటం కోసం మాత్రమే మనల్ని ఎన్నుకున్నారు దాన్ని అధికారములా భావించి పెత్తనం చెలాయించాలని ప్రవర్తించినట్టు చూస్తే మనం చూసాం మూడు మాసాల క్రితం ప్రజలు ఏ విధంగా తీర్పు ఇచ్చారు ఆ విధమైన తీర్పునే ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది అందువల్ల మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చించుకుందాం సమన్వయంతో ముందుకెళ్దాం మీకు సమస్య వస్తే మా దృష్టికి తీసుకురండి మాకు సమస్య వస్తే మీ దృష్టికి తీసుకెళ్తాం గ్రామస్తులందరికీ సంబంధించిన కార్యక్రమాల్ని అందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన పెద్ద తప్పిదం ల్యాండ్ రైటింగ్ యాక్ట్ ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ల్యాండ్ రైటింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఇవాళ అయోమయ స్థితిని కల్పించడం జరిగింది ప్రజలకు ఎవరి భూమి ఎంత విస్తీర్ణం ఉంది ఇవే రాళ్లపైన కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవడం పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఆనాటి ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవడం ద్వారా ప్రచార ఆర్పాటం తప్పించి ముఖ్యంగా భూ యజమానులు కానీ రైతులు కానీ వీరందరిలో అయోమయ స్థితి కల్పించారు దాన్ని సమూనంగా నాశనం చేయడం కోసం మొట్టమొదటిగా ల్యాండ్ రైటింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి వాళ్ళ రెవెన్యూ సదస్సులు మొదలు పెడతా ఉన్నారు ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా గ్రామాల్లో ఉన్న రెవెన్యూకి సంబంధించి ఏదైతే గందరగోళ పరిస్థితులు ఉన్నాయో అది అన్నింటినీ సభగా మీరు అందరూ రిప్రజెంట్ చేయడం ద్వారా ఆ సమస్యలను సంపూర్ణంగా పరిష్కారం చేయాలనేది వాళ్ళ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగానే రేపు మొదటి వారంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి దాన్ని కూడా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం ఇక్కడికి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియజేసి వారి వారి అభ్యంతరాలన్నింటినీ అన్నింటినీ వారికి వారి కొన్ని సమస్యలన్నింటినీ రెవెన్యూ సదస్సుల్లో నివేదించుకోవాల్సిన అవకాశం కల్పిస్తూ ఉంది కాబట్టి దాన్ని ప్రయోజనం చేకూరే విధంగా ఉపయోగించుకోమని వాళ్ళ సవైనంగా గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం ఈ విధంగా మరి ఒక మహేంద్రవాడ గ్రామ పంచాయతీ తీసుకుంటే ఇవాళ దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఏఏ దీనికైతేనే ప్రతిపాదించడం జరిగింది మరి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభుత్వాన్ని చూశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వాన్ని చూశారు ఇవాళ ప్రభుత్వాన్ని చూడబోతా ఉన్నారు పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా గతంలో సీసీ రోడ్లు యుద్ధ ప్రాతిపదికన పెద్ద ఎత్తున చేపట్టడం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులకి పెద్దపేట వేయడం జరిగింది మరి ఈ ఐదు సంవత్సరాలు గ్రామీణ రోడ్ల వ్యవస్థ కానీ గ్రామాల్లో రోడ్ల వ్యవస్థ కానీ దౌర్భాగ్యమైన పరిస్థితికి చేరింది దానికి ఉదాహరణ రామవరం రాయవరం రోడ్డు మన పక్కనే ఉంది అది మరి ఫ్యామెత చెప్పినట్టు అది మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా శ్రీకారం చుట్టారు కాబట్టి అది మూలారెడ్డి గారు రోడ్డుగా ప్రసిద్ధి అందువల్ల దానికి కాంగ్రెస్ హయాంలో కానీ వైసీపీ హయాంలో కానీ దుర్దినాలు దాపరిస్తూ ఉంటాయి ఆ దురదృష్టమో అదృష్టం తెలియని పరిస్థితి అది మూలారెడ్డి గారి రోడ్డు కాబట్టి దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ అభివృద్ధి చేయరు ఇంకొకటి మరి ఏంటో తెలుసు మా గ్రామస్తులకి కొంతమందికి సెంటిమెంట్ ఏంటంటే అది మా ఇంటికి ఈశాన్యంగా ఉన్న రోడ్డు కాబట్టి అది మంచిగా ఉంటే మాకు మంచి జరుగుతుంది అని కానీ వాళ్ళకి అర్థం కాని ఒక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగుకి రోడ్డు అదే పరిస్థితిలో ఉంది ఆ రోజు నేను ఎమ్మెల్యేగా గెలిచాను రెండు వేల పంతొమ్మిదికి అభివృద్ధి చేశాను అభివృద్ధి చేస్తా ఉన్నాం ఓడిపోయారు రెండు వేల ఇరవై నాలుగుకి మరీ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది మరలా గెలిచాను మరి వాళ్ళ సెంటిమెంట్ ఏంటో ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఆ సెంటిమెంట్ రూపాన్ని పెట్టి ఆ రోడ్డుని అభివృద్ధి చేయకుండా అనేక గ్రామాల ప్రజలు ఉదాహరణకి మన కాకినాడ రూరల్ ప్రాంతం నుంచి కూడా మండపేట వెళ్ళేవారికి అది దగ్గర దారి దాన్ని అభివృద్ధి చేయలే కనీసం వైఎస్ఆర్ సిపి నాయకులు ఎవరు ప్రశ్నించరు ఆనాటి నాయకులు అదే మనం ఏదైనా కొద్దిగా డిలే చేస్తే దానికి దుష్ప్రచారం మాత్రం మొదలు పెడతారు ఆ పరిస్థితి వచ్చింది మొట్టమొదటిగా నేను శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ప్రమాణ స్వీకారం కూడా చే చేయకుండానే దానికి కోటి యాభై లక్షలు మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకోవడం జరిగింది మొన్నటితో టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు రేపటిలో టెండర్స్ ఓపెన్ చేయడం అగ్రిమెంట్ కంప్లీట్ చేసుకోవడం వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది సేంద్ర ఇటువంటివన్నీ పోతే నెట్టది కోటి ముప్పై లక్షలు మిగిలింది ఇక్కడ చిన్న బిట్టు మిగిలిపోతే అది ఇప్పుడు నరేగా నుంచి ఒక ఇరవై లక్షలు పెట్టి అంటే మహేంద్రవాడ నుంచి రామవరం రాయవరం రోడ్డు కనెక్షన్ మిగిలిపోయింది అది కూడా ఇరవై లక్షలు ప్రపోజ్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది వాడు మిగిలిన రోడ్ల పరిస్థితి కూడా ఏ విధంగా ఉందో తెలుసు మీ అందరికీ ముఖ్యంగా మన అందరికీ ఉపయోగపడేది కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు దానిపైన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన జరిగిన వ్యవహారం అంతా మీకు తెలుసు ఆ రోజు ఏదైతే ట్రాన్స్ట్రాయ్ కంపెనీ చేయకుండా చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో కనీసం రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయడం ద్వారా ప్రజలకు ఉపయోగపరంగా ఉండాలని నేను ఆయన తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేస్తే పాపం ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ప్రతిపక్ష నాయకుడు ఫ్లెక్సీలు పెట్టుకొని ఇది నేనే సాధించాను నేనే సాధించాను అని ఫ్లెక్సీలు పెట్టాను తర్వాత పాపం ఆయనకు అధికారం ఇచ్చారు అధికారం ఇస్తే కనీసం తొమ్మిది పైసలు కూడా ప్యాచర్కి జరగల అంటే ఇక్కడ సెంటిమెంట్ కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనే ఆ రోడ్డు బాగుపడద్మో అనిపిస్తుంది నాకు ఆ రోజు చేసాం ఇవాళ చేయడానికి సంకల్పించాం చేస్తాం తప్పనిసరిగా అందువల్ల ఆయన ఎప్పటికీ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఈ రోడ్లు అన్ని బాగుంటాయి అనేది నా ఆలోచన సెంటిమెంట్ అని కూడా నేను అర్థం చేసుకున్నా అందువల్ల ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి తప్పించి మనకు పూర్వం చిన్నప్పుడు కథల్లో చెప్పినట్టుగా ఒకళ్ళ పాత్ర ఒకళ్ళు పోషించడానికి వెళ్తే ఇటువంటి పరిణామాలు ఎదురవుతాయి అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా అనేక చోట్ల రోడ్ల వ్యవస్థ దెబ్బతింది ముఖ్యంగా ముఖ్యంగా పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ రోడ్స్ ప్రాజెక్ట్స్ కానీ సంబంధించిన పేమెంట్స్ చూస్తే తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ కాంట్రాక్ట్స్కి బకాయిలు ఉన్నాయి ముఖ్యంగా ఆర్ఎంబీకి సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి దాన్ని ఒక నాలుగు దఫాలుగా ఇచ్చేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఎప్పటికే సూచనప్రాయంగా అందరికీ తెలియజేశారు అందువల్ల మొట్టమొదటిగా ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేసి ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని ప్రతి రోడ్డుని అభివృద్ధి చేసే దిశగా కూడా ముందుకు వెళ్తా ఉన్నారు అదేవిధంగా గ్రామీణ రోడ్లను కూడా బాగు చేయాలనే ఉద్దేశంతో రెండు రోజుల క్రితమే నిర్ణయం కూడా తీసుకున్నారు నరేగా నిధులతో పాటు ఇతర నిధులు కూడా దానికి కన్వర్జెన్స్ తీసుకుని గ్రామీణ రోడ్లను కూడా పెద్ద ఎత్తున దాదాపు పదమూడు వేల పద్నాలుగు వేల కిలోమీటర్లని బాగు చేయాలి అభివృద్ధి పరచాలి అనే నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక రోడ్ల వ్యవస్థ ఎప్పుడైనా తెలుగుదేశం లేదా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రోడ్ల వ్యవస్థ పైన దృష్టి సారించడం జరుగుతుంది ఇక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఉంటే వారికి దోచుకోవటం దాచుకోవటం అనే కాన్సెప్టే వారిది ప్రధానం ఆ ప్రధాన పాత్ర ఏ విధంగా అత్యద్భుతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి ఒక్కరూ పోషించారు నియోజకవర్గంలో స్థాయి నాయకుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ప్రతి ఒక్కరూ అదే పాలసీ అడాప్ట్ చేస్తున్నారు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు ఇవాళవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి ఉదాహరణకి ఇక్కడే మన నియోజకవర్గంలోనే తీసుకుంటే పాపం వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ చెప్పేవారు అనపతి అన్నా హజరే అన్నా హజరే నీతికి నిజాయితీకి ప్రతిరూపం నిలువెత్తున అని మొన్న చూస్తే చిన్న ఉదాహరణ ఎంత దౌర్భాగ్యమైన ఉదాహరణ ఒకసారి చూడండి సర్వశిక్ష అభియాన్ పూర్వం ఇప్పుడు సమగ్ర శిక్ష అభియాన్ దాని నుంచి మాజీ ప్రజాప్రతినిధి గారి డ్రైవర్కి అనపర్తి బాయ్స్ హై స్కూల్లో నైట్ వాచ్మెన్గా పెట్టి ఆరు వేల రూపాయలు దాంట్లో ఇస్తున్నారు అది ఆయన నీతి నిజాయితీ అనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఇక పెద్ద పెద్ద అన్ని మనం చాలా చెప్పాం ఐదు వందల కోట్ల వీళ్ళందరూ ఖండించారు న్యాయంగా అవసరం ఏంటని సాక్షాత్తు డ్రైవర్కి ఆరు వేల రూపాయలు సంవర్దశాభియాన్ని తీసుకుంటున్నారు అంటే అవసరాలు ఏ విధంగా ఉంటాయో ఆశలు ఏ విధంగా ఉంటాయో తెలుస్తాయి అవసరం కన్నా ఆశ ఎక్కువ ఆశ ఉన్నవాడికి అవసరంతో సంబంధం ఉండదు ఆశ లేనివాడికి అవసరం ఉన్నా వాళ్ళు అవినీతికి పాల్పడరు ఆ వ్యత్యాసం వైఎస్ఆర్సీపీ నాయకులు గ్రహిస్తే కూడా మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ విధమైన కార్యక్రమాలు జరిగినాయి ఇప్పుడు ఏదైతే గత రెండు మండలాలు ఈ నరేగాకి సంబంధించి చోట్లాడి జరిగింది అక్కడ అబ్జర్వ్ చేస్తే ఎంత తీవ్రమైన అవినీతి అంటే రంగంపేట మండలంలో వెంకటాపురం గ్రామంలో ఒక డ్రైన్ రెండు వేల ఇరవైలోనూ ఇరవై ఒకటిలోనూ నిర్మాణం చేశారు దాన్ని మరుసటి సంవత్సరం అప్పటి ఎస్ఎస్ఆర్ మారిన ఎస్ఎస్ఆర్ రేట్లతో ఎస్టిమేట్ మరలా రీకాష్ చేసుకొని ఎస్టిమేట్ పెంచుకొని ఆ ప్రకారంగా బిల్లులు చేస్తున్నారు అదే డ్రైను పాయింట్ నాలుగు ఐదు మీటర్లు డెప్త్ వేయాల్సి ఉంటే పాయింట్ నాలుగు ఫీల్డ్ రెసిడెంట్లు పంచుకున్న వైన చాలా చోట్ల రెడ్ హ్యాండెడ్గా దొరికారు ప్రూఫ్స్తో దొరికారు ఇంకా దారుణమైన పరిస్థితులు ఉంటే మన రంగంపేట మండలంలో కూడా కొంతమంది పైన చర్యలు తీసుకోవడం సస్పెన్షన్లో పెట్టడం జరిగింది ఫీల్డ్ రెసిడెంట్లు నిన్న పెదూడు మండలంలో కూడా అదేవిధంగా యాక్షన్ తీసుకోవడం జరిగింది వాళ్ళ నేను కోరేది నరేగా అధికారులు ఉన్నారు ఎంపీడిఓలు ఉన్నారు అందరినీ ఎక్కడ అవినీతి జరిగినా ఆ అవినీతిని వెలిపి తీసి వాటిపైన కఠినంగా శిక్ష విధించాల్సిన బాధ్యత మీ పైన తప్పించి ఏదో నామమాత్రపు చర్యలతో వాటిని నిరోధించే విధంగా వాటికి అవకాశం ఇచ్చే విధంగా చేయొద్దని కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఇవాళ ఒక సరికొత్త విధానానికి ఒక సరికొత్త విధానానికి కూటమి ప్రభుత్వం నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారివాడ గ్రామ సభలు ఒకేసారి రాష్ట్రం అంతా పదమూడు వేల పైకి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ప్రజల భాగస్వామ్యంతో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాన్ని మంజూరు చేసే విధానానికి మొట్టమొదటిసారిగా శ్రీకారం చుట్టినందుకు ఆయనకి ఉప ముఖ్యమంత్రి గారికి మహేంద్రవాడ గ్రామ ప్రజానీకం తరఫున అనపతి నియోజకవర్గం ప్రజానీకం తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇదే విధానంలో ప్రజల భాగస్వామ్యంతోనే కార్యక్రమాలన్నీ ముందుకు పడతాయి దీనికి ప్రజాప్రతినిధులందరూ అందరూ సేకరించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మరి వాడు మహేంద్రవాడ గ్రామ పంచాయతీలో కూడా పెద్ద ఎత్తున మనకి నిధులు ఉంది దాదాపుగా జనరల్ ఫండ్స్ పద్దెనిమిది లక్షలు ఉన్నాయి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పాతి పదకొండు లక్షలు ఉన్నాయి ఇవాళ వచ్చిన సెకండ్ స్పెల్ ఆరు లక్షలు ఉన్నాయి ఇవన్నీ తీసుకుని వీటిని కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మంచి కార్యక్రమాలు చేపట్టే దిశగా మనం ముందుకు వెళదాం తప్పనిసరిగా సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీలు కానీ అందరూ కలిసి వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటూ మరి తల్లి పేరుతో మొక్క ఒక అత్యద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి పర్యావరణాన్ని పరిరక్షించాలి మనం ఏమైతే ఇవాళ గాలి కలుషితం అయిపోయింది నీరు కలుషితం అయిపోయింది ఆహారం కలుషితం అయిపోయింది దీని నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి మన ప్రాణాన్ని కాపాడుకోవాలి ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అందుకోసం పర్యావరణహితంగా ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలి ముఖ్యంగా సేంద్రీయ వ్యవసాయాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష ఎకరాలు సేంద్రీయ వ్యవసాయం చేయాలి అనే ఒక లక్ష్యం తీసుకొని దాన్ని నిర్దేశించి ఆ దిశగా ముందుకు పెడతా ఉంది దానికి ప్రతి ఒక్కరూ సహకరించమని మీ అందరినీ సవైనంగా కోరుకుంటూ మరి సందర్భం కాకపోయినా ఒక అంశం మనం మాట్లాడుకోవాలి ఏడవ తారీఖు వినాయక చవితి వినాయక చవితి కూడా పర్యావరణయుతంగా మనం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను మాత్రమే పూజిందాం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేద్దాం అనేది మనం ఒక సంకల్పంగా తీసుకొని ఒక ఉద్యమంగా స్వీకరించి ప్రతి ఒక్కరూ ఆ బాధ్యత నిర్వర్తించాల్సిందిగా మీ అందరికీ సహజంగా తెలియజేసుకుంటా ఉన్నా అసలు వినాయక చవితి అంటేనే పర్యావరణాన్ని పరిరక్షించే పండుగ దాని ఉద్దేశమే అది కానీ వాళ్ళ ఉద్దేశాన్ని పక్కదారి బట్టి మనం పర్యావరణాన్ని పాడు చేసే దిశగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని పెడతా ఉన్నాం దాన్ని ఎప్పటికైనా నిర్మూలిందాం ఏదైతే ప్రభుత్వం బలవంతంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అని చెప్పడం కాదు మనమే స్వచ్ఛందంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వదిలేసి మట్టి విగ్రహాల వైపు మళ్ళీ మట్టి విగ్రహాలను మాత్రమే పూజించి ఏదైతే వినాయక చవితిని మన పురాణాల్లో పర్యావరణ హితంగా చెప్పారో దానికి అనుగుణంగా మనం అందరం మట్టి విగ్రహాలను మాత్రమే పూజిందామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినంగా తెలియజేసుకుంటూ ఇవాళ మొట్టమొదటిగా ఈ గ్రామసభ కార్యక్రమంలో మీ గ్రామంలో పాల్గొనే అవకాశం కలిగింది నాకు అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వేదికపైన అధికారికి గ్రామ సర్పంచ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా